రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రతిపాదించిన బడ్జెట్ నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లను కేటాయించారు. అయితే ఈ బడ్జెట్లో ముఖ్యంగా ఉద్యోగాల కల్పన, నైపుణ్యాల అభివృద్ధి, micro small and medium enterprises and మధ్యతరగతి కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అయితే బడ్జెట్లో ఏ రాష్ట్రానికి లాభం చేకూరింది, ఏ రాష్ట్రానికి మొండి చేయి చూపించారనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకుందాం. గ్రామీణ అభివృద్ధికి రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లు, మహిళల అభివృద్ధి కోసం బడ్జెట్లో మూడు లక్షల కోట్లు, అలాగే నిరుద్యోగ యువత కోసం రెండు వేల ముప్పై నాటికి ప్రతి ఏటా డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల కల్పనకు, ఉన్నత విద్యా ప్రమాణాల పెంపునకు, వారికి నైపుణ్యాల అభివృద్ధికి ఒక లక్ష నలభై ఎనిమిది వేల కోట్లను కేటాయించారు. ఇక చూస్తే మన వ్యవసాయ అనుబంధ రంగాలకు ఒక లక్ష యాభై రెండు వేల కోట్లను కేటాయించారు. గ్రామీణ అభివృద్ధికి రెండు పాయింట్ అరవై ఆరు లక్షల కోట్లను, అలాగే ఇరవై ఐదు వేలకు పైగా గ్రామాలకు కొత్తగా రోడ్లు, అలాగే యథాగా ఉన్నటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా పట్టణాల్లో కోటికి పైగా ఇళ్ల నిర్మాణం కోసం రాబోయే ఐదు సంవత్సరాల్లో గృహ నిర్మాణాల కోసం ఇంచుమించు పది లక్షల కోట్లు ఖర్చు చేయాలని బడ్జెట్లో ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో మంచి కేటాయింపులు రెండు రాష్ట్రాలకు మాత్రమే దక్కాయి. ఒకటి బీహార్, రెండు ఆంధ్రప్రదేశ్. నిజానికి మూడోసారి అధికారంలో రావడానికి ఈ రెండు ప్రాంతీయ పార్టీలు మోడీ ప్రభుత్వానికి అండగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా మంచి జరిగింది అని ఆ రాష్ట్ర ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బీహార్కు అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువగా బడ్జెట్ను కేటాయించారు.
అక్కడ హైవే రోడ్లు కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, మెడికల్ కాలేజీలు కానీ, స్టేడియం లాంటి సదుపాయాల్ని ఈ పది సంవత్సరాలలో ఎన్నడూ లేని విధంగా బీహార్ రాష్ట్ర అభివృద్ధికి ఇంచుమించు ఇరవై ఆరు వేల కోట్లను కేటాయించారు. అలాగే బీహార్లో ఇరవై ఒక్క వేల నాలుగు వందల కోట్లతో రెండు వేల నాలుగు వందల మెగా పవర్ ప్లాంటుకు బడ్జెట్ను కూడా కేటాయించారు. ఇక ఆ తర్వాత మన తెలుగు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఇంచుమించు పదహైదు వేల కోట్లను కేటాయించారు. అయితే ఇది ఈ పదహైదు వేల కోట్లను వరల్డ్ బ్యాంక్ ద్వారా కానీ రకరకాలుగా బ్యాంక్స్ ద్వారా అప్పు ద్వారా ఇస్తున్నారు. ఇది రానున్న యాభై నలభై సంవత్సరాల్లో మనం కట్టుకోవచ్చు. అయితే దీంతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో వెనుకబడిన రాయలసీమ ప్రాంతాల్లో కానీ మరియు ఉత్తరాంధ్ర, ప్రకాశం ప్రాంతాల అభివృద్ధికి కూడా నిధులు సమకూరుస్తామన్నారు. మనకు ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ని కేంద్రం తమ సొంత నిధులతో పూర్తి చేసి కట్టిస్తామంటున్నారు. అయితే దానికి మాత్రం ఎటువంటి ప్రాతిపదికలు గురించి వివరించలేదు. దాంతోపాటు ఏపీకి రెండు ఇండస్ట్రియల్ కారిడార్లను కూడా ప్రకటించారు. ఒకటి విశాఖపట్నం కొప్పర్తి ప్రాంతం మధ్యలో ఒక ఇండస్ట్రియల్ కారిడార్ని, రెండవది వచ్చేసి రాయలసీమ ఓర్వకల్లు ప్రాంతం అంటే మన హైదరాబాద్ బెంగళూరుకి మధ్యన ఒక పారిశ్రామిక కారిడార్ని ప్రకటించారు. ఈ రెండు రావడం వల్ల ఆ చుట్టుపక్కల ప్రాంతాలు చాలా అభివృద్ధికి నోచుకొని చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలకి అవకాశం ఉంది. ఇప్పటికే ఆ వార్త అక్కడ ప్రజలకు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ను ఒక్కరోజు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ముందు ప్రకటించిన ఎకనామిక్ సర్వేతో చాలా అంశాల పరంగా ఎలాంటి లింకులు కనిపించడం లేదని ప్రధాన పక్షాలు, ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. కానీ ప్రభుత్వం రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత్ భారత్ను సహకారం చేయాలని ప్రణాళికబద్ధమైనటువంటి మ్యాప్ను రూపొందించామని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా గత రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇంచుమించు యాభై రెండు అటు ఇటు యాభై నాలుగు లక్షల ఉద్యోగాలు పోయాయి. దాంట్లో ప్రధానంగా పెద్ద నోట్లు రద్దు కానీ, అంటే వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి జిఎస్టిని అమలు చేసి ఒత్తిడికి అమలు చేయడం కానీ, కోవిడ్ లాంటి పరిస్థితుల ప్రభావం వల్ల చాలా సమస్యలు వచ్చి వ్యాపారాలు మూతపడ్డాయి. దీని ద్వారా చాలా నిరుద్యోగ శాతం పెరిగిపోయింది. అయితే బడ్జెట్లో నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి ప్రతి సంవత్సరం డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల సృష్టికి, ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి బడ్జెట్లో ఉద్యోగాల కల్పనకు, ఉన్నత ప్రమాణాల పెంపునకు, వారిలో ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవడానికి, వాళ్లకు స్కిల్స్ను అభివృద్ధి చేయడానికి ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల రూపాయలను స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా ఇంచుమించు ఇరవై లక్షల మంది యువతకు శిక్షణ ద్వారా రాబోయే ఐదేళ్లలో కోటి మందికి పైగా ప్రయోజనం చేకూరేలా ఇంటర్న్షిప్ అనేటువంటి పథకాన్ని కూడా ప్రకటించారు, దాంట్లో కేటాయించారు. అయితే ఈ బడ్జెట్ కుర్చీని కాపాడుకునే బడ్జెట్ అని, ఇది కేవలం మిత్రపక్షాలైనటువంటి ప్రాంతీయ పార్టీలైనటువంటి తెలుగుదేశం కానీ, అటు బీహార్ ప్రభుత్వం కానీ వారి ప్రయోజనాల కోసమే ఈ బడ్జెట్ ప్రకటించారన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ విమర్శించారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల కోసం ప్రకటించిన మేనిఫెస్టోలో నుంచి, అలాగే గత బడ్జెట్ నుంచి పలు అంశాలను కేంద్ర ప్రభుత్వం కాపీ కొట్టిందని కూడా విమర్శించారు. ఇంకా ఏఐసిసి కాంగ్రెస్ అధ్యక్షుడు ఖార్గే గారు కూడా దేశ అభివృద్ధికి ఏమాత్రం పనికిరాని బడ్జెట్ అని విమర్శించారు. ఇక పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ మహారాష్ట్రను ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు, మాకు ఎప్పుడు అన్యాయమే జరుగుతుంది అని, ఎన్డీఏ తమ మిత్ర పక్షాల ప్రయోజనాలకే పెద్ద పీట వేశారని, మా రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం చేశారని విమర్శించారు. ఏది ఏమైనప్పటికీ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన ఈ బడ్జెట్లో మన తెలుగు రాష్ట్రం సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది. మన పక్కన తెలంగాణ రాష్ట్రంకైతే ఎటువంటి బడ్జెట్ని ప్రకటించలేదు, కానీ మన తెలుగు రాష్ట్రానికి అయినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి బడ్జెట్ ప్రకటించారు. రాబోయే రోజుల్లో మన రెండు తెలుగు రాష్ట్రాలకి మరిన్ని నిధులు రావాలని, ఆంధ్ర అభివృద్ధికి కేటాయించాలని కోరుకుంటున్నాం.
జై హింద్, సత్యమేవ జయతే. చల్.